హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున రాఖీ పౌర్ణిమ జరుపుకుంటాము. రాఖీ పౌర్ణిమ ఈనాటి ఆచారం కాదు, ద్వాపరయుగం నాటిది. కృష్ణుడికి శిశుపాలుడు అనే బావ ఉండేవాడు. అతను చాలా తప్పులు చేస్తుండేవాడు. అప్పుడు కృష్ణుడు శిశుపాలుని వధించాలనుకుంటాడు. కానీ కృష్ణుడు మేనత్త వచ్చి శిశుపాలుడిని రక్షించమని అడుగుతుంది. కృష్ణుడు వంద తప్పుల్ని కాస్తాను అని చెప్తాడు. శిశుపాలుడు వంద తప్పులు చేసిన తర్వాత కృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని వదిలి శిశుపాలుని వధిస్తాడు. సుదర్శన చక్రం వదిలినప్పుడు కృష్ణుడి చేయికి గాయం అవుతుంది. అప్పుడు అందరూ ఏం చేయాలని చూస్తుండగా ద్రౌపది తన చీర కొంగుని చింపి కృష్ణుడి చేతికి కడుతుంది. అప్పుడు కృష్ణుడు ఎల్లవేళలా నేను నీకు రక్షగా ఉంటాను అంటాడు. అలా వచ్చిందే రక్షాబంధన్. అందుకే కృష్ణుడు ద్రౌపదికి ఆ రోజు కౌరవులు నిండు సభలో తనను అవమానిస్తున్నప్పుడు కృష్ణుడు వచ్చి ద్రౌపదిని కాపాడతాడు. అలాగే అన్నా తమ్ముళ్ళు తన చెల్లెల్ని అక్కల్ని అదే విధంగా కాపాడుకోవాలి అనే దానికోసమే రక్షాబంధన్ జరుపుకుంటూ ఉంటాము. అంతేకాకుండా రాఖీ పౌర్ణమిని జంధ్యాల పౌర్ణమి అని, హయగ్రీవ జయంతి అని కూడా అంటుంటారు. జంధ్యాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. వేదాలను ఎవరైతే చదువుతారో వాళ్ళు జంధ్యాన్ని వేసుకోవాలని చెప్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఈ రోజున జంధ్యాన్ని మార్చుకుంటూ ఉంటారు. విష్ణుమూర్తి అవతారమైన హయగ్రీవ స్వామి మధుకైటవులు అనే రాక్షసుల్ని హతమార్చి వాళ్ళు తీసుకువెళ్ళిన వేదాలను తీసుకువచ్చి ఇదే రోజున బ్రహ్మకి ఇచ్చారు. బ్రహ్మదేవుణ్ణి సృష్టికి అధిపతిగా, అలాగే సరస్వతీదేవిని కళలకు అధిపతిగా చేశారు ఇదే రోజు. కాబట్టి హయగ్రీవ జయంతి, జంధ్యాల పౌర్ణమిని కూడా ఇదే రోజున జరుపుకుంటారు. ఈ వీడియోలో మీరు ఎంతో కొంత కొత్త విషయాన్ని తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.